Welcome to Rajaneethi. మొన్న డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున kakani venkataratnam గారి వర్ధంతి. kakani venkataratnam గారి గురించి ఈ తరం వాళ్ళకి తెలియదు. ఆయన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడారు. అంటే చాలామంది అనుకుంటారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు గారు కదా పోరాటం చేసింది, ఆత్మార్పణ చేసింది అని చెప్పి. పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నుంచి ప్రత్యేక తెలుగు రాష్ట్రం కావాలని చెప్పి శాంతియుతంగా ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆ తర్వాత ఆయన ఆత్మార్పణ తర్వాత నెహ్రూ గారు దిగొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. kakani venkataratnam గారు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని పోరాటం చేశారు. అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటైన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మమ్మల్ని సపరేట్ స్టేట్గా చేయండి అని చెప్పి ఒక ఉద్యమం వచ్చింది, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం. దానికి kakani గారు నాయకత్వం వహించారు. ఈ ఉద్యమం గురించి తెలుసుకునే ముందు kakani గారి గురించి రెండు ముక్కలు చెప్తా, ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళకి చాలామందికి ఈ తరం వాళ్ళకి తెలియదు కాబట్టి. kakani venkataratnam గారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో పంతొమ్మిది వందల సంవత్సరంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీలో చేరి స్వాతంత్రోద్యమంలో పార్టిసిపేట్ చేశారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పార్టిసిపేట్ చేసి రెండేళ్లు జైలు శిక్ష అనుభవించారు. ఆ తర్వాత క్విట్ ఇండియా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి మూడేళ్లు జైలు శిక్ష అనుభవించారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. పీసీసీ ప్రెసిడెంట్గా రెండుసార్లు పనిచేశారు. మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు, పివి నరసింహారావు గారి మంత్రివర్గాల్లో మంత్రిగా పనిచేశారు. ఆయన రైతు జన బాంధవుడుగా పేరు తెచ్చుకున్నారు. ఆయన కాసు బ్రహ్మానందరెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఈ తెలంగాణ ఉద్యమం హింసాత్మకంగా మారింది. చాలామంది ఆంధ్రులు అక్కడి నుంచి వెనక్కి వచ్చేసారు. రాజధాని హైదరాబాద్ నుంచి తెలంగాణ ప్రాంతాల్లో నుంచి వచ్చేసారు. కానీ ఇందిరాగాంధీ ఆ ఉద్యమాన్ని అంటే కొన్ని హామీలు ఇచ్చి ఉద్యమాన్ని అణిచేశారు. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు. సో కొన్ని తెలంగాణకు కొన్ని వరాలు ప్రకటించారు. దాని మూలంగా ఏమైందంటే ఆంధ్రుల్లో అభద్రతాభావం ఏర్పడింది. ఆంధ్ర వాళ్ళ భూములు తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ భూములు లాక్కుంటారని, తెలంగాణలో అంటే హైదరాబాద్లో ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు రావని, ఇట్లా రకరకాల ఆందోళనలు, పుకార్లు, పైగా వేధింపులు కూడా మొదలైనవి. కొంతమంది వచ్చేసారు అక్కడి నుంచి ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, తెలంగాణ నుంచి తరిమేశారు. అలాంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ముల్కీ నిబంధనల అమలుకు అనుకూలంగా తీర్పిచ్చింది. దీంతో ఒక్కసారిగా అగ్నికి ఆజ్యం తోడైనట్టు అయింది. ముల్కీ నిబంధనలను అమలు చేస్తే రాజధాని హైదరాబాద్లో ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు రావని చెప్పి ఒక్కసారిగా ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల్లో ఉద్యోగులు, విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనను ప్రభుత్వం తీవ్రంగా అణిచేసింది. తీవ్రంగా అణిచేయాలని చూసింది.
ఒంగోలులో జరిపిన పోలీస్ కాల్పుల్లో తొమ్మిది మంది మరణించారు. తెనాలిలో ఆరుగురు చనిపోయారు. ఆదోనిలో ఇద్దరు చనిపోయారు. దీంతో ఉద్యమం తీవ్రమైంది. ఎన్జిఓలు సమ్మెకు దిగారు. అప్పుడు ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నారు. పివి నరసింహారావు గారి మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న బివి సుబ్బారెడ్డి, మంత్రిగా ఉన్న kakani venkataratnam, ఇంకో ఏడుగురు మంత్రులు ఈ ఘటనలకు నిరసనగా రాజీనామా చేశారు. ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు. ముల్కీ వ్యతిరేక పోరాటం కాస్త ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర పోరాటంగా మారింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ప్రత్యేక ఆంధ్ర ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ, స్వతంత్ర పార్టీ, జనసంఘ పార్టీ ఈ పార్టీలన్నీ సపోర్ట్ చేసినాయి. గౌతుల అచ్చన్న గారు, తెన్నేటి విశ్వనాథం గారు, వెంకయ్యనాయుడు గారు, ఇట్లా చాలా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు వీళ్ళంతా కూడా ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. kakani venkataratnam గారు ఉద్యమానికి పెద్ద దిక్కుగా నిలిచారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర జెండాను ఏర్పాటు చేశారు. ఎల్లో బ్యాక్గ్రౌండ్లో వైట్ కలర్తో ఆంధ్ర మ్యాప్ పెట్టి ఒక జెండాను కూడా రూపొందించారు. ఉద్యమం తీవ్రమైన తర్వాత రాష్ట్రం అంతటా రవాణా నిలిచిపోయింది. ప్రభుత్వ కార్యాలయాలు బంద్ అయిపోయినాయి. కొన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల మీద దాడులు జరిగినాయి. ఇలాంటి ఉద్రిక్తకర పరిస్థితుల్లో ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం ఈ రెండు పార్టీలు కూడా విశాలాంధ్రకు మద్దతుగా నిలిచినాయి. సో సిపిఐ వాళ్ళు విశాలాంధ్రకు మద్దతుగా ఒక ర్యాలీ నిర్వహిస్తుంటే ఆంధ్ర రాష్ట్ర ఉద్యమకారులు దాన్ని అడ్డుకున్నారు. ఆ సందర్భంగా పోలీస్ కాల్పుల్లో ముగ్గురు విద్యార్థులు చనిపోయారు. దీంతో kakani venkataratnam గారు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అది అది జరిగిన మర్నాడే గుండెపోటుతో మరణించారు. ఎంతో భవిష్యత్తున్న యువకులు పోలీస్ కాల్పులో చనిపోయిన ఘటన కాకాన్ని బాధించింది. మానసిక క్షోభకు గురయ్యారు. ఆయన చనిపోయారు. ఆయన అంత్యక్రియలకి నాలుగు లక్షల పైగా జనం హాజరయ్యారు ఆ రోజుల్లో, nineteen seventy two December twenty సిక్స్త్న. ఆయన మరణం తర్వాత ఈ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కూడా చప్పబడిపోయింది. ఆయన బతికుంటే ఇంకో రకంగా ఉండేది. ఆంధ్ర రాష్ట్ర కళ పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే సాకారం అయి ఉండేది. ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలు ఎంతో అభివృద్ధి చెంది ఉండేవి. ఆంధ్ర ప్రాంతానికి కూడా ఒక మంచి మహానగరం వచ్చి ఉండేది. ఈ పాటికి యాభై ఏళ్ళలో మంచి మహానగరాన్ని నిర్మించుకుని ఉండేవాళ్ళు. కానీ దురదృష్టం కొద్దీ అది జరగలేదు. అయితే ఇంకా దురదృష్టం ఏంటంటే ఆంధ్ర కోసం, ఆంధ్రుల భవిష్యత్తు కోసం, ఆంధ్రుల ఉద్యోగాల కోసం ఉద్యమించిన kakani ఆయన వర్ధంతులను కానీ జయంతులను కానీ ఈ ప్రభుత్వాలు, పార్టీలు పట్టించుకోలేదు. మొన్న జరిగిన విజయవాడలో ఒక చిన్న కార్యక్రమం చేశారు. kakani venkataratnam గారి వర్ధంతి కార్యక్రమం, kakani తరుణ న్యాయం చేశారు. ఆ కార్యక్రమంలో వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, యలమంచిలి రవి ఎక్స్ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేశారు. అంటే చాలా చిన్నది, ప్రైవేట్ వ్యక్తులు నిర్వహించారు, ప్రభుత్వం నిర్వహించలేదు. వీధి రౌడీలు మొదలుకొని కుల నాయకుల దాకా వీళ్ళందరూ వర్ధంతులకు జయంతులకు హడావుడి చేస్తున్న చేసే పార్టీలు kakani లాంటి ఒక మహోన్నత నాయకుడిని వదిలేయటం, నిర్లక్ష్యం చేయటం రాజకీయాల్లో దిగజారుతున్న ప్రమాణాలకు నిదర్శనం. ఆంధ్ర తరపున నిలబడి పోరాడి ప్రాణాలు అర్పించిన ukku kakani జయంతులను వర్ధంతులను అధికారికంగా నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.